ఒక చిన్న తప్పు ఒక పెద్ద బోధను నేర్పింది. చాలా కాలం క్రితం ఒక చిన్న గ్రామంలో రఘు అనే వ్యాపారి ఉండేవాడు. అతను ప్రతిరోజు పట్టణానికి వెళ్ళి సరుకులు అమ్మి సాయంత్రానికి తిరిగి వచ్చేవాడు. రఘు దగ్గర బాలు అనే గాడిది ఉండేది. బాలు కష్టపడేది, అమాయకంగా ఉండేది. ప్రతిరోజు రఘు రెండు బస్తాలు బాలు వెన్నుపై వేసేవాడు. కొన్ని రోజులు ఆ బస్తాల్లో ఉప్పు ఉండేది. అవి చాలా బరువుగా ఉండేవి. మార్గంలో నదిపై ఒక చిన్న వంతెన ఉండేది. బాలు దాటేటప్పుడు చాలా ఇబ్బంది పడేది. ఒకరోజు బాలు కాలు జారి నదిలో పడిపోయింది. నీటిలో పడగానే ఉప్పు కరిగిపోయింది. బస్తాల బరువు తగ్గింది. బాలు ఇది గమనించింది. తనకు తేలికగా అనిపించింది. తరువాతి రోజుల్లో బాలు కావాలని నదిలో పడడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల్లో రఘు విషయం అర్థం చేసుకున్నాడు. ఒకరోజు ఉప్పు బదులు బస్తాల్లో పత్తి నింపాడు. వంతెన దగ్గర బాలు మళ్లీ నదిలో పడింది. కాని ఈసారి బస్తాలు ఇంకా బరువయ్యాయి. బాలు నడవలేకపోయింది. అప్పుడు రఘు ప్రశాంతంగా అన్నాడు, బాలు, షార్ట్కట్ ఎప్పుడూ పనిచెయ్యదు. కష్టాన్ని తప్పించుకుంటే సమస్య పెరుగుతుంది. ఆ రోజు నుంచి బాలు మళ్లీ నదిలో పడలేదు. నిజాయితీగా కష్టపడి పనిచేయడం నేర్చుకుంది. చాలాకితనం తాత్కాలిక లాభమిస్తుంది. అనుభవంతో వచ్చిన బుద్ధి శాశ్వతంగా ఉంటుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి నీతి కథల కోసం neethi kathalu YTను ఫాలో చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.